అందరికీ నమస్కారమండి. కథ పేరు స్వర్గానికి దారి. రాసినవారు జీడిగుంట శ్రీనివాసరావు గారు. చదువుతున్నది పద్మావతి. కృష్ణమూర్తి ఒక పెద్ద గవర్నమెంట్ ఆఫీసులో ప్రధాన ఆఫీసర్కి పర్సనల్ సెక్రటరీగా పనిచేస్తున్నాడు. ప్రధాన ఆఫీసర్ తర్వాత కృష్ణమూర్తికి ఎంతో అధికారం ఉంది. అతని ఆర్డర్ ప్రధాన ఆఫీసర్ చెప్పినట్టుగా భావించి మిగిలిన ఉద్యోగులు కృష్ణమూర్తిని గౌరవంగా చూసుకునేవారు. కృష్ణమూర్తి కూడా అందరితోనూ గౌరవంగా ఉండేవాడు. అతనికి అప్పగించిన పని అయ్యే వరకు వదిలిపెట్టేవాడు కాదు. దానితో ఎమ్మెల్యేల నుంచి ఎంతోమంది కృష్ణమూర్తికి చెబితే చాలు అనుకునేవాళ్ళు. అసలే గవర్నమెంట్ ఆఫీసు, ఎవరికైనా పేరు వస్తుంది అంటే చాలు వాళ్ళ మీద పడి ఏడ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఆ విధంగానే కృష్ణమూర్తికి కూడా ఉన్నారు. అయితే ప్రధాన ఆఫీసర్కి కృష్ణమూర్తి అంటే ఏమిటో తెలుసు. తనకంటే వయసులో పెద్ద. అతను కృష్ణమూర్తిని తను సర్వీస్లో చేరిన చేరినప్పటి నుంచి చూస్తున్నాడు. కృష్ణమూర్తి నిప్పులాంటివాడు. తన దగ్గరికి ఏదైనా రిప్రజెంటేషన్ వస్తే ముందుగా వాళ్ళకి సహాయం చేయటానికి ఏముందో చూసేవాడు. రూల్స్ అన్నీ తెలుసు కాబట్టి అర్హులైన వాళ్ళకి సహాయం చేసేవాడు. ఈ విషయం కింద ఆఫీసర్స్కి క్లర్కులకి గిట్టేది కాదు. ఈ విషయం కింద ఆఫీసర్స్కి క్లర్కులకి గిట్టేది కాదు. మేము రాసిన నోటు ఫైలుకి వ్యతిరేకంగా కృష్ణమూర్తి ప్రధాన ఆఫీసర్తో ఆర్డర్స్ వేయిస్తున్నాడని అభిప్రాయం. అయితే ఏ ఫైలు వచ్చినా ఆఫీసర్ కృష్ణమూర్తికి ఇచ్చి అభిప్రాయం అడిగేవాడు. అది తెలియక చాలామంది కృష్ణమూర్తి మీద కోపం పెంచుకున్నారు. ఒకరోజు కృష్ణమూర్తి ఆఫీసులో ఉండగా ఒక వ్యక్తి ఒక మూట భుజం మీద పెట్టుకొని వచ్చాడు. ఆఫీస్ అటెండర్ అతన్ని బయటికి పొమ్మని అరుస్తుండటం చూసి కృష్ణమూర్తి ఆ వ్యక్తిని దగ్గరికి పిలిచి విషయం ఏమిటి అని అడిగాడు. అతడు మూటని కింద పెట్టి, అయ్యా, నేను ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి బట్టలు అమ్ముకుంటుంటాను. నా దురదృష్టం నా మతం నా బట్టల అమ్మకానికి అడ్డం వస్తుంది. ఈ నెలలో ఒక బట్ట కూడా అమ్మలేదు. నాకు ముగ్గురు పిల్లలు ఆకలితో అలమటించిపోతున్నారు అన్నాడు. అతని మాటకి కృష్ణమూర్తికి జాలేసింది. ఏవి బట్టలు చూపించు అని, నేను వేసుకునేవి టీషర్ట్స్, నీ దగ్గర ఉన్నవి చొక్కాలు, లుంగీలు, చీరలు, ఇవి కొని నేనేం చేయాలి అన్నాడు. దానికి ఆ బట్టలు అమ్మే అతను, సార్ మీరు కొని ఎవరికైనా ఇవ్వచ్చుగా అన్నాడు. అతడి మాటకు ఆలోచనలో పడి, సరే రెండు చొక్కాలు, రెండు లుంగీలు, రెండు చీరలు ఇవ్వు, ప్రతి నెల రెండో తారీఖున రండి, ఇలాగే తీసుకుంటాను అని బట్టలు తీసుకొని అటెండర్కి ఇచ్చి అల్మరాలో పెట్టమన్నాడు. పదిహేను వందల రూపాయల బిల్లు బట్టల బిల్లు బట్టలు అతనికిచ్చి పంపించాడు. సాయంత్రం ఇంటికి వెళ్తున్నప్పుడు అటెండర్ బట్టలు తీసుకొని వెళ్ళమని గుర్తు చేశాడు. ఇక్కడే ఉండని, తర్వాత తీసుకొని వెళ్తా అన్నాడు కృష్ణమూర్తి. ఒకరోజు ప్రధాన ఆఫీసర్ గారు కృష్ణమూర్తిని రమ్మని పిలిచారు.
అటెండర్ కృష్ణమూర్తి గారు బయటికి వెళ్ళారు సార్ అని చెప్పాడు. అదే అవకాశంగా అక్కడే ఉన్న ఒక ఆఫీసర్, సార్ కృష్ణమూర్తి మీరిచ్చిన చనువుతో తనే ఈ ఆఫీస్కి ఆఫీసర్ అని తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడు. సడన్గా ఆఫీస్ నుంచి వెళ్ళిపోతాడు. అతను వచ్చే వరకు అతని టేబుల్ మీద ఫైల్స్ మీకు పంపటానికి వీల్లేదు అని చెప్పాడు. ఆ మాటలు విన్న ప్రధానాధికారి, కృష్ణమూర్తి అటువంటి వాడు కాదండి, చాలా నిక్కచ్చిగా ఉంటాడు, అందువల్ల నాకు కూడా సౌకర్యంగానే ఉంది అన్నాడు. అనటమైతే అన్నాడు, కానీ నిజంగానే కృష్ణమూర్తి తనను లోకువ చేసి తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడా అని అనుమానం వచ్చింది. ఇంతలో సెల్ ఫోన్లో మెసేజ్ రావటం చూసి వెంటనే కారులో బయటికి వెళ్ళిపోయాడు. మనసంతా పాడైపోయింది. తనతో చిన్నప్పుడు చదువుకున్న తన స్నేహితుడు డబ్బు లేక పై చదువులు చదవకుండా ఆగిపోయి చిన్న ఉద్యోగంలో చేరి గంపెడు సంసారంతో బాధపడేవాడు. తను డబ్బు సాయం చేస్తానన్నా తీసుకునేవాడు కాదు. అలాంటి అతను చనిపోయాడు అన్న మెసేజ్ రావటంతో ప్రధాన అధికారికి దిక్కుతోచలేదు. స్నేహితుడి ఇల్లు అడ్రస్ చెప్పటంతో డ్రైవర్ కారుని ఆ ఇంటికి తీసుకెళ్ళి తీసుకుని వెళ్ళి ఆపాడు. ఇంటి ముందు పది మంది వరకు నించొని ఉన్నారు. అయ్యో అనుకుంటూ కారు దిగి స్నేహితుడి శవం దగ్గరికి వెళ్ళి ఆశ్చర్యపోయాడు. అక్కడ కృష్ణమూర్తి తన స్నేహితుడి అంతిమయాత్రకి కావలసిన పనులు చేస్తున్నాడు. ప్రధాన అధికారి, కృష్ణమూర్తి నువ్వేంటిక్కడున్నావు? మా స్నేహితుడు నీకు చుట్టమా అని అడిగాడు. ఆఫీసర్ను చూసి కొద్దిగా కంగారు పడి సర్దుకొని, సార్ ఈ పని అయిన తర్వాత మీకు ఆఫీసులో అన్ని విషయాలు చెప్తాను సార్, మీరు అలా కూర్చోండి అన్నాడు కుర్చీ వేస్తూ. చలనం లేని స్నేహితుడి చెయ్యి పట్టుకొని కళ్ళు తుడుచుకున్నాడు ప్రధాన అధికారి. కృష్ణమూర్తి అనుకున్నాడు, బహుశా ఈ చనిపోయిన వ్యక్తి సార్ చుట్టమేమో అని. కృష్ణమూర్తి కూడా ఒకవైపు పాడి పట్టుకుని శ్మశానం వైపుకు వెళ్ళిపోయాడు. ప్రధానాధికారి జేబులో నుంచి కొంత డబ్బు తీసి ఏడుస్తున్న స్నేహితుడి భార్యకి ఇచ్చి ఖర్చులకు ఉపయోగించండి అని చెప్పి బయటికి వచ్చి కుర్చీలో కూర్చుని ఉన్నాడు. అక్కడే ఉన్న ఒక పెద్దాయన అంటున్నాడు, సొంత కొడుకు లేడు, దిక్కు లేదు అన్న వాళ్ళకి ఈ కృష్ణమూర్తి లాంటి వాళ్ళు దేవుడిలా సహాయపడుతున్నారు. ఏ బంధుత్వం అక్కర్లేదు. ఇబ్బందిలో ఉన్నవాళ్ళు అతనికి ఫోన్ చేస్తే చాలు, నిమిషాల్లో వచ్చి సహాయపడతాడు. పాపం ఎదురు ఖర్చు పెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాడంటే చేతులెత్తి దండం పెట్టాలి అన్నాడు. ఈ మాటలు విన్న ప్రధాన అధికారికి కృష్ణమూర్తి అప్పుడప్పుడు చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోవటం ఈ సహాయం చేయటానికా అనుకుని అక్కడి నుంచి ఆఫీసుకు బయలుదేరాడు. కారులో కూర్చొని డ్రైవర్ని అడిగాడు, కృష్ణమూర్తి విషయం నీకేమైనా తెలుసా అని.
సార్, ఆయన ఒక దేవుడు సార్. పిల్లలు సెటిల్ అవటంతో సగం జీతం బీదా బిక్కీల కోసం ఖర్చు చేస్తాడు. రెడ్ క్రాస్ లాంటి సంస్థల్లో పేరు రాయించి ఎవరికైనా రక్తం అవసరమైతే వెళ్ళి డొనేట్ చేస్తాడు సార్. నాకు తెలిసి నెలకు ఒక్కొక్కసారి రెండుసార్లు రక్తం ఇచ్చిన రోజులు ఉన్నాయి సార్. మా నాన్నకి గుండె ఆపరేషన్కి రక్తం కోసం మన ఆఫీస్లో తెలిసిన వాళ్ళని అడిగితే ఒక్క కృష్ణమూర్తి సార్ మాత్రమే తను రక్తం ఇవ్వటం కాకుండా వాళ్ళ అబ్బాయితో కూడా ఇప్పించాడు సార్. ఈ మధ్య ఒక ముస్లిం అతని దగ్గర బట్టలు కొని గుడి దగ్గర దిక్కులేని వాళ్లకు పంచిపెడుతున్నారు సార్. సార్, కృష్ణమూర్తి సార్ తప్పకుండా స్వర్గంకి వెళ్తారు సార్ అన్నాడు ఆవేశంతో. ఆఫీస్కు వెళ్ళిన గంటకి కృష్ణమూర్తి నుదుట విభూతి రేఖలతో లోపలికి వచ్చి, సార్, మిమ్మల్ని అడగకుండా ఆఫీస్ వదిలి వెళ్ళినందుకు క్షమించండి. అయితే సహాయం కోసం అలమటిస్తున్న వాళ్ళ కోసం నేను వారంలో రెండుసార్లైనా వెళ్ళాలి. ప్రతిసారి తమరిని అడిగితే మీకు చికాకు రావచ్చు, వెళ్ళొద్దు అనవచ్చు. అటువంటి సమయంలో నా ప్రయత్నం దెబ్బతింటుంది అని ఆఫీస్ పని రాత్రి పది గంటల వరకు ఉండి పెండింగ్ లేకుండా చూసుకుంటాను. నాకు మిగిలిన సర్వీస్ నాలుగు సంవత్సరాలు. ఇంతవరకు నేను పనిచేసిన ఆఫీసర్స్ అందరూ సహకరించారు సార్. మీరు కూడా దయగలవారని నాకు తెలుసు. లేదంటే ఇంత పెద్ద ఉద్యోగం చేస్తూ కడు బీదవాడు చనిపోతే ఎంత స్నేహితుడైనా రాని కాలం అన్నాడు. మూర్తిగారు, మీ సేవా కార్యక్రమాలు మీరు చేసుకోండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే నాదొక కోరిక, భారం అంతా మీరే భరించకుండా ప్రతి నెల నేను కొంత సొమ్ము ఇస్తాను. వాటిని కూడా సేవా కార్యక్రమంలో ఉపయోగించి నాకు కూడా తృప్తి కలిగించండి అన్నాడు ప్రధాన అధికారి. రక్తదానం, అనాథ ప్రేత దహనం లాంటి కార్యక్రమాలు నిజంగానే మనిషికి స్వర్గద్వారాలు. తపస్సు అక్కర్లేకుండా ముక్తి పొందే మార్గం. సమాప్తం.